Hi everyone, this is Swetha. Welcome to Swetha Tech Mantra channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. సో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఆల్రెడీ మీరు వీడియో చూస్తూనే ఉన్నారు. మనకి కిడ్స్కి ఎలాంటి వెదర్ అయినా సరే, వింటర్, సమ్మర్, రైనీ సీజన్ అయినా సరే వాళ్ళకి cold అనేది కామన్ అండి. సో cold ఎందుకు వస్తుంది అనేది మీకు అందరికి తెలిసిన విషయమే. వెదర్ చేంజ్ వల్ల అండ్ ఇన్ఫెక్షన్స్ వల్ల అండ్ చాలా రీజన్స్ అయితే ఉంటాయి. సో అలాంటి టైంలో పిల్లల నోస్ అనేది బ్లాక్ అయిపోతూ చాలా చికాగ్గా ఉంటారు, నిద్రపోకుండా చాలా ఇన్కన్వీనియంట్గా ఉంటారు. అలాంటి టైంలో మనం ఎలాంటి నోస్ డ్రాప్ యూస్ చేయాలి, ఎలాంటి ఎలాంటివి అయితే బాగుంటాయి అని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ nose drops అనేది యూస్ చేయడం వల్ల నోస్ బ్లాక్ అయినా కూడా అండ్ వాళ్ళకి ఫ్లమ్ అనేది మనకి నోస్లోనే ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి టైంలో ఈ nose drops అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో నేనైతే నా బేబీకి ఈ టూ యూజ్ చేశాను. అండ్ మనకి యాక్చువల్గా ఇందులో టైప్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇది చెప్తాను. ఏంటంటే సెలైన్ నాజిల్ స్ప్రే. సో ఇదేంటంటే నాజో క్లియర్ అండి. ఇది బిలో వన్ ఇయర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి డాక్టర్ రికమెండ్ చేసిందే. అండ్ ఇవి ఎలా వేయాలి, ఎలా అప్లై చేయాలి బేబీకి, డైలీ మనము minimum two or three times one one drop నోస్లో వేయాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు పడుకునే ముందు వేయడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. చూడండి, నాజో క్లియర్ మీకు ఎక్కడ మెడికల్ షాప్లో అయినా అవైలబుల్ ఉంటుంది. సో ఇది దీనివల్ల చాలా రిలీఫ్ అవుతారు బేబీ కూడా. దీంతో పాటు బేబీకి మనము నాజిల్ స్ప్రే వేసేసి ఊరుకోకుండా అండ్ మనం మెడిసిన్ కూడా యూజ్ చేయాల్సి వస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బిలో వన్ ఇయర్ యూజ్ చేయాలండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్థోవిన్ అండి. ఇది చాలా చాలా బాగుంటుందండి ఈ ప్రోడక్ట్ మాత్రం. ఎందుకంటే నేను నా బేబీకి యూజ్ చేశాను, బాగా రిజల్ట్ కూడా ఉంటుంది. nasal drops చూడండి, మీకు ఇక్కడ మెడిసిన్ మెడికల్లో ఎక్కడైనా మీకు ఇది అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది ఎలా యూజ్ చేయాలి బేబీకి అంటే three times daily one one drop అనేది వేయాల్సి వస్తుంది. అండ్ దీనివల్ల అంటే మనకి యూజెస్ ఏంటి అంటే మనకి నోస్లో ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా అండ్ పిల్లలు చికాకు పడుతూ ఉంటారు, డ్రా ఈ డ్రాప్స్ వల్ల చాలా రిలీఫ్ ఉంటుందండి బేబీకి, నిద్ర కూడా బాగా వెళ్తారు. సో ఇది యూజ్ చేయండి ఆర్థోవిన్. అబోవ్ వన్ ఇయర్ వాళ్ళకి, అప్ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఆర్థోవిన్ nasal drops అనేది యూజ్ చేయొచ్చు. సో ఈ టూ డ్రాప్స్ వల్ల బేబీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నా బేబీకి యూజ్ చేశాను. తెలియని వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియో ఎలా ఉంది అనేది. అండ్ సబ్స్క్రిప్షన్ అయితే కంపల్సరీ చేసుకోండి. సో ఇదండి ఈరోజు టాపిక్. మళ్ళీ ఒక మంచి టాపిక్తో మళ్ళీ వీడియో చేస్తాను. Bye bye.